Hi friends, welcome to my channel అండి. నేనైతే ఇవాళ అయితే Instagramలో అయితే సానా ఫ్యాషన్ వాళ్ళ పేజీ నుండి అయితే ఈ చీర అయితే తెప్పించుకున్నాను. చాలా బాగుంది అయితే గనక. మరి వీళ్ళ దగ్గర కేవలం చీరలే కాదండో, డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటాయి. ఫంక్షన్స్ కానీ, ఫెస్టివల్స్ కానీ, ఫోటోషూట్ కానీ పర్ఫెక్ట్గా లుక్ వస్తుందన్నమాట. మీరు కూడా ట్రై అయితే చేయండి. నేనైతే కనుక సూపర్ కలెక్షన్ అండి. రీజనబుల్ ప్రైజెస్ కూడా ఉన్నాయి. వీళ్ళ క్యాష్ ఆన్ డెలివరీ అని కూడా ఉంది. నాకైతే చాలా నచ్చిందండి. మీకు నచ్చుతుందని నమ్ముతున్నాను. ఇదైతే బ్లౌజ్ అండి, వర్క్ అయితే వచ్చిందనమాట. సో చాలా బాగుంది బట్ట క్వాలిటీ అయితే గనక, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను అయితే గనక శారీ అయితే గనక ఆనియన్ పింక్ కలర్ అయితే సెలెక్షన్ చేసుకున్నానండి. ఈ కలర్ అయితే నాకు లేదు, అందుకనే ఈ చీర అయితే తీసుకున్నాను. ఫ్యాబ్రిక్ క్వాలిటీ సూపర్ సూపర్గా మస్తుగా ఉందండి. ఇలా మరిన్ని వీడియోలు తెలుసుకోవాలని ఉంటే ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Okay, at MB Varalakshmi Reddy. Bye friends.